ఇక బాగుంది.
టీ అయిపోయిందా?
ఆ, అయిపోయింది.
టీ
కాకరపెట్టెలు నానేసారా? నా నానేసారా?
రాత్రి నానేసాను కదా కాకర పిక్కలు, చూడు అవి నాన్నే లేవు.
ఇవేనా?
ఇవే కుమారి.
నానేయా?
బాగా నానే, చాలా సూపర్గా నానే. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ పి బాలాజీని. చూడండి, ఇది హైబ్రిడ్ కాకర పిక్కలండి. నేను శ్రీకాకుళం వెళ్ళాను, తీసుకొని వచ్చాను ఇవి. ఇక్కడ రెల్లి వీధిలో దొరుకుతుంది. ఇక్కడ శ్రీకాకుళంలో సీడ్స్ అన్నీ అమ్ముతారు. తీసుకున్నాను. వాళ్ళైతే నానబెట్టు, ఒక రోజు రాత్రి నానబెట్టేసి ఉడిస్తే త్వరగా మొలుస్తాయి అని చెప్పేసి. ఎందుకంటే కాకర పిక్కలకి ఏమొచ్చేసి దానిపై పెంక్ అన్నట్టుది గట్టిగా ఉంటుందండి. మొక్క తోయడానికి మూడు రోజులు ఉండాలి. అందులోకి మంచిగా నీళ్ళు ఉండాలి. నీళ్ళుంటే పర్వాలేదు కానీ లేకపోతే మొలదు అది. అందుకని ఇంకోండి ఇవైతే తీసుకోవడం అయితే జరిగింది. రాత్రి నానబెట్టేసాను. చాలా నీట్గా అయితే నానేయండి అసలు. చూడండి, సూపర్లా నానే నానేయి. కొన్ని ఏమో కిందికి వెళ్ళిపోయినాయండి. ఇదిగోండి, కొన్ని ఏమో కిందికి వెళ్ళిపోయినాయి, కొన్ని ఏమో మీదకు ఉన్నాయి. దీని ప్యాకెట్ ఒకసారి ఇవే. ఇదిగోండి, ఇది హైబ్రిడ్ బ్రీడ్స్ అన్నమాట. ఇదైతే నిన్న శ్రీకాకుళం వెళ్ళి అయితే కొనడం అయితే జరిగింది. చూడండి ఎంత నీట్గా ఉన్నదో. ఇది ఐదు వందల యాభై రూపాయలండి ఈ ప్యాకెట్ అయితే. కల్షా సీడ్ అట అండి. దీని మీద అయితే రేట్ వచ్చేసి మీకు ఇదిగోండి ఎనిమిది వందలు అయితే పెట్టాడు, కానీ ఐదు వందల యాభై రూపాయలు అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. నిన్న ఫోన్పే చేశాను. ఇంచుమించు మాకు ఎంత వచ్చిందంటే రెండు వందల ఇరవై రెండు వందల ఇరవై విత్తనాలు వచ్చాయండి. ఇవి శుభ్రంగా అయిపోతే ఇవే చాలు. మన తోటలోనే అంతర పంటగా వేయాలనుకుంటున్నాను. ఇప్పుడైతే వడ్డానికి వెళ్తున్నాను. మరి ఏమే టీ అవ్వలేదే? లేదు త్వరగా, నాకు పని ఉంది, వేరే దగ్గరికి వెళ్ళాలి.
ఇదిగో బా.
ఇది ఉడిసేసి త్వరగా శ్రీకాకుళం వెళ్ళాలి కుమారి.
ఉమ్.
శ్రీకాకుళం వెళ్ళి ఏడే కొన్ని విత్తనాలు ఏమైనా ఇంకా ఏమైనా సరిపోకపోతే తేవాలి ఇవన్నీ. అర్థమైందా?
అలాగే. బీరకాయ విత్తనాలు తీసారా?
అవే కొన్ని విత్తనాలు తెచ్చాను, కొన్ని విత్తనాలు తేలేదు కుమారి. నిన్న బాగా వర్షం పడ్డది కదా, ఆ వర్షానికి మరి అక్కడే దొరికిపోయాము. వాళ్ళేమో గందరగోళం, కస్టమర్లు అందరూ అక్కడ మోపోయారు అనమాట. అంత చాలామంది అక్కడ ఉన్నారు. మరి మరి ఒక సగం మర్చిపోయాను అనమాట. ఈరోజు వెళ్తాను, అలాగే చిన్న పని ఉంది కదా, ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అలాగే వెళ్ళి అలాగే చూసుకొని వస్తాను. అక్కడ రెల్లి వీధిలో ఎక్కువ దొరుకుతాయి కుమారి.
ఉమ్.
అక్కడే సీడ్స్ అన్నీ మంచిగా దొరుకుతాయి. ఇంకా లోన పాత కాంప్లెక్స్లో అటు సైడ్ అయితే దొరుకుతాయి, అంటే ఓల్డ్ కాంప్లెక్స్లో గట్రా అటు సైడ్ దొరుకుతాయి. కానీ మనకి ఇక్కడ ఏ టు జెడ్ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడికి వెళ్ళామనుకో అన్నీ దొరుకుతాయి, బాగుంటాయి. అక్కడే నేను ఎప్పుడు కూడా అక్కడే తీసుకుంటాను.
ఉమ్.
ఇంకొక మరి నీళ్ళు పంపేసి వచ్చేస్తే ఇగో ఇలాగ ఉంది, బాగుంది, మెత్తగా ఉంది, పటక్కమంటుంది.
ఉమ్.
ఇలా మనం తీసామనుకో, ఇది ఇలా తీస్తే పటక్కమంటుంది, అంటే బాగా మెత్తగా నానిపోయింది రాత్రి రాత్రి అంతాను. కాబుల్ శనగలు కొమ్ము శనగలు నానితే నానిపోద్ది. దీని పెంకి అంత తక్కువని ఇంచుమించు మామూలుగా అయితే మూడు రోజుల్లో మొలక వస్తుంది, ఇప్పుడు రెండు రోజుల్లోనే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఉమ్.
ఏయ్ గొప్పరేదే
ఉమ్. ఇదిగో మందు.
గొప్పరితే చిన్న చిన్న పాటలు తీయాలా? అది నువ్వు ఉపాధి హామీకి వెళ్ళిపోతావు అయితే పాపకు దిగబెట్టేసి ఉపాధి హామీకి వెళ్ళిపో, సరేనా?
ఉమ్.
నేను ఇవన్నీ చూసుకొని శ్రీకాకుళం వెళ్తాను, సరేనా?
అలాగే.
చూడండి గీతమ్మ ఇంకా లేగలేదు, బుజ్జి తల్లి. అమ్మా బంగారం లెగ్గు లెగ్గు లెగ్గు, బ్రష్ చేయమ్మా. బ్రష్ చేస్తే టైం అయింది, ఆరు అయిపోయిందిలే బంగారం.
బాత్రూమ్ టైల్స్ మార్బల్స్ ను క్లీన్ చేసే యాసిడ్ బాటిల్ కేవలం ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. మీ తెల్లని.
గురు కొబ్బరికాయలు వలిసేది ఉన్నాయి, ఉట్టి పారలేనా?
లేదు. తెస్తాను సార్, తెస్తాను.
అది హైట్ గున్ని తేండి, పొట్టుగున్ని తేకండి, హైట్గా ఉండాల. ఈ చిన్న చిన్న పొట్టుకైతే మనం బాగుండదు.
ఆ మనిషి తగ్గట్టుగా ఉండాలయ్యా,
లాభం మీది ఊరే కదా.
లాభం.
ఆ మనిషి తగ్గట్టుగా.
అంతే.
తగ్గిలేక తగ్గిందా ఒంట్లోనా? పర్లేదు, బాగుందా? ఆహా, వీక్నెస్ తగ్గిందా? వీక్నెస్ వీక్నెస్ ఓ సరే. పెద్దగేటు వర్షం పడలేదండి నిన్నైతే, రాత్రి పడ్డది. పెద్ద జోరుదారు వాన అయితే కాదు, మామూలుగా అయితే పడ్డది. ఇంకోండి గట్లు పెద్దగా అయితే తడిసిపోలేదు, నార్మల్గా అయితే పడ్డది. మన గొప్పకరతోని ఇగో ఈ పక్కకి ఇలాగా హోల్స్ చేసుకొని అక్కడ మనం ఒక విత్తనం తీసుకొని ఇగో ఇలాగ మనం పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న దాంట్లో ఏంటంటే రేపు ఇలాగ వాటర్ వచ్చేటప్పుడు ఇగో ఈ బట్టి అంటే ఇలా వాటర్ వచ్చేటప్పుడు మనకి అదైతే తడుస్తుంది, బాగుంటుంది, పిక్క నానుతుంది. అది మన బాధ. ఆపోజిట్ అయితే మనం పెట్టుకుంటున్నాము. ఇగోండి ఆపోజిట్ పెట్టుకున్న దాంట్లో ఏటవుద్దంటే మనకి రేపొద్దున పిక్క పాతితే బాగుంటుందండి. ఇంకో ఇలాగా ఇలా మనం ఇచ్చుకోవాలి. ఎంత తక్కువ నీళ్ళైనా కానీ దానికి ఎక్కినట్టు ఉండాలి, మెయిన్ దానికి తగిలినట్టు ఉండాలి. మళ్ళీ వర్షం పడితే పర్వాలేదండి, మళ్ళీ వర్షం పడకపోతే మనమైతే నీరు కట్టవలసి వస్తుంది. ఎందుకంటే ఇవి సగం మొక్క మొలిసేసి ఉండిపోతాయండి. ఎందుకంటే మనం నానబెట్టాం కదా, మొక్క అయితే దూరడం అయితే పక్కా. కాకపోతే రెండు రోజుల్లో మళ్ళీ వర్షం పడలేదనుకో ఇవంతా పోతాయి. ఎందుకంటే అప్పుడు తడేసుకోవాలి మనం, తడేసుకుంటే పర్వాలేదు.
తడేసుకోకపోతే నిష్కారంగా పోతాయండి. ఇప్పుడు తడేస్తే ఖచ్చితంగా ఇవి మొలకెత్తాయి. వర్షం పడినా పర్వాలేదు ఆ భగవంతుడి దయ వల్ల. ఇదిగోండి, లేకపోతే మాత్రం మనకి దక్కవు. ఫైనల్గా ఇంకొకటి ఉంది మరి విత్తనం అయితే. ఇదే ఫైనల్ అండి ఈ పిక్క. ఇదిగోండి, ఈ గొప్ప కర్రతోని మనమైతే పనిచేసాము. ఇది గొప్ప కర్ర అంటాం మనం. దీంతో గాతలు తీసుకొని మనం అయితే చేసాము పని. మొత్తం మ్యాక్సిమం అయితే వేసాము. ఎలా మొలుస్తాయి ఏటో దాన్ని బట్టి కొయ్యలు పాతాలండి. ఇంకోండి, వర్షం అయితే పడ్డది, నార్మల్గా పడ్డది, ఫుల్గానే అయితే చెప్పలేను, మామూలుగా పడ్డది. ఆ పరమేశ్వరుడి దయ వల్ల సాయంకాలం కానీ రేపు కానీ పడితే ధన్యులు, లేకపోతే మాత్రం ఖచ్చితంగా మనము తడి పెట్టుకోవాలండి. ఇంజిన్ పెట్టుకొని తడేయాలి. అదండి ఈరోజు మా పని. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విత్తనాలు ఉడిసే విధానం ఇంతేనా కాదా మీకు ఒకవేళ తెలిస్తే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. లైక్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. ధన్యవాదాలు అందరికీ, నమస్కారం.